పేద ప్రజల ఆరోగ్యం పట్ల సంజీవనిగా వ్యవహరించబడే ప్రభుత్వాసుపత్రులు మౌలిక సదుపాయాల కొరత వల్ల పేదల ప్రాణాల పట్ల శాపంగా పరిగణిస్తున్నాయని, కాలం చెల్లిన వైద్య పరికరాలు, ఆధునికీకరణకు నోచుకోని భవన సముదాయాలు, పెరుగుతున్న రోగుల అవసరాలకు సరిపడా నిపుణత గల వైద్యులు కొరవడడంపై రాజానగరం ఎమ్మెల్యే బత్తుల బలరామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. గురువారం అసెంబ్లీ సమావేశాల్లో ఆయన మాట్లాడుతూ సిబ్బంది, ఔషధాల కొరత, అపరిశుభ్ర వాతావరణం వల్ల ప్రభుత్వ ఆసుపత్రుల పనితీరు పట్ల ప్రజలకు నమ్మకం సన్నగిల్లుతుందని అసెంబ్లీలో నియోజకవర్గ ప్రజల తరపున తన గళం వినిపించారు. కుక్క కాటుకు, పాము కాటుకు సరైన మందులు లేక అనేక ఇబ్బందులను ఎదుర్కొంటున్నారని వైద్య ఆరోగ్య శాఖ మంత్రి దృష్టికి తెచ్చారు. ప్రభుత్వ ఆసుపత్రుల్లో న్యూరాలజీ, అంకాలజీ, కార్డియాలజీ, నెఫ్రాలజీ విభాగాలలో ప్రత్యేక సేవలను అందించే వైద్యులు కొరవడ్డారని, రోగ నిర్ధారణకు ఉపయోగించే యంత్రాలు, lab, scan, dialysis machines, ventilators, శస్త్రచికిత్సకు ఉపయోగించే ఆధునిక వైద్య పరికరాలు అందుబాటులో లేకపోవడం వల్ల వైద్యం కోసం ప్రైవేట్ ఆసుపత్రులు, ల్యాబ్లకు రిఫర్ చేయడం వలన పేదలకు మోయలేని ఆర్థిక భారం పడుతుందన్నారు. అత్యవసర పరిస్థితుల్లో ఇబ్బందులు ఎదురవుతున్నాయని, వాటి పరిష్కారానికి నిధులు కేటాయించాలని ఎమ్మెల్యే బత్తుల కోరారు.
ఈ యొక్క పిహెచ్సిల్లో సిబ్బంది లేరు. అదే విధంగా అక్కడ మందుల కొరత, ల్యాబ్ టెక్నీషియన్ లేరు, ల్యాబ్లు సక్రమంగా పనిచేయట్లేదు, తాగడానికి నీళ్లు లేవు, కనీసం మరుగుదొడ్ల సదుపాయాలు కూడా లేకుండా ఇబ్బంది పడుతున్నారు అధ్యక్ష. అదే విధంగా చూస్తే కుక్క కాట్లు, పాము కాట్లు ఇలాంటి వాటికి కూడా వ్యాక్సిన్ అందుబాటులో లేకుండా అయిపోయింది అధ్యక్ష. కనీసం నర్సులు కూడా ఉండట్లేదు. గతంలో అయితే డెలివరీలు కూడా పిహెచ్సిలో చేసేవారు అధ్యక్ష. కానీ ఇప్పుడు కనీస వైద్యం కూడా అందుబాటులో లేకుండా అయిపోతుంది. అదే విధంగా చూస్తే అక్కడి నుంచి ఏ పేషెంట్ వచ్చినా పిహెచ్సికి జిల్లా హాస్పిటల్ పంపించడం మాత్రం జరుగుతుంది. ఆ జిల్లా హాస్పిటల్ కానీ వెళ్తే మా యొక్క రాజమండ్రి జిల్లా హాస్పిటల్లో ఇక్కడ కార్డియాలజీ డాక్టర్ లేరు, న్యూరాలజీ డాక్టర్ లేరు, ఆంకాలజీ డాక్టర్ లేరు, నెఫ్రాలజీ డాక్టర్ లేరు, పల్మనాలజిస్ట్ లేరు. అసలు డాక్టర్ లేకుండా అక్కడ వైద్యం ఎలా చేయాలో వాళ్ళకి అర్థం కాక వచ్చిన ప్రతి పేషెంట్ ని కూడా కాకినాడ హాస్పిటల్ పంపిస్తున్నారు అధ్యక్ష. అదే విధంగా చూస్తే ఎంఆర్ఐ స్కాన్ ఉంది, సిటీ స్కాన్ మిషన్లు ఉన్నాయి, కానీ సిబ్బంది లేరు, చేసేవాళ్ళు లేక అవి నిరుపయోగంగా ఉంది. ఏది ఏ టెస్ట్ చేయాలన్నా బయటికి పంపించడం తప్ప హాస్పిటల్లో ఏ టెస్టులు జరగట్లేదు. మా నియోజకవర్గంలో రాజానగరం నియోజకవర్గంలో చూస్తే పిహెచ్సిలన్నీ శిథిల వ్యవస్థలో వెళ్ళిపోయినాయి అధ్యక్ష. అంబులెన్స్ సౌకర్యం కూడా లేదు. గతంలో అంబులెన్స్ సౌకర్యం సరిగా లేదని చెప్పి మేమే ప్రత్యేకంగా నాలుగు అంబులెన్సులు తయారు చేసి మన ముఖ్య ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ పవన్ కళ్యాణ్ గారి ద్వారా ప్రారంభించి ప్రజలకు సేవలు అందించాం అధ్యక్ష. ఇప్పుడు కూడా అది ఉచితంగా నడుస్తుంది. అంబులెన్స్ సౌకర్యం కూడా లేదు. ఈ మధ్య మాకు మా నియోజకవర్గం రాజానగరం నియోజకవర్గంలో సీతానగరం మండలంలో డయేరియా వస్తే కూడా అక్కడ వైద్య సదుపాయాలు లేక ప్రైవేట్ హాస్పిటల్ తరలించాము. సకాలంలో వైద్యం అందక ఇద్దరు మనుషులు కూడా చనిపోవడం జరిగింది. ఇది గత ప్రభుత్వంలో చేసినటువంటి నిర్వీర్యం వల్ల ఇదంతా జరుగుతుంది. ఆ పిహెచ్సిలు ఏదైతే పబ్లిక్ హెల్త్ సెంటర్స్ ఉన్నాయో సిహెచ్సిగా మార్చాలని చెప్పేసి కోరుతున్నాము. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో అయితే సిహెచ్సి శాంక్షన్ అయినప్పటికీ కూడా దాన్ని పూర్తి స్థాయిలో దాన్ని అమల్లోకి ఎందుకు తీసుకురాలేదనే దాని గురించి విచారిస్తే కొంతమంది చెప్పేది ప్రైవేట్ హాస్పిటల్కి గత హయాంలో ఆ ప్రభుత్వం చేసినటువంటి నిర్వీర్యం వల్ల మాత్రమే ఇది జరిగిందని చెప్పి ప్రైవేట్ హాస్పిటల్కి స్వలాభం కోసం ప్రభుత్వ హాస్పిటల్ అన్ని నిర్వీర్యం చేస్తున్నాడనే విషయం కూడా ఆరోపణలు ఉన్నాయి అధ్యక్ష. వీటిపై విచారణ జరిపించి ప్రజలకు న్యాయం చేసి పేద పేదలకి సక్రమంగా వైద్యం అందే విధంగా చేయాలని చెప్పేసి తమ ద్వారా మంత్రివర్గం కోరుతున్నాను అధ్యక్ష.